హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంద్రధనుసు వచ్చేసింది. రెయిన్బోనా, రెయిన్బో అంటారు ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇంద్రధనుసు, మేమైతే చిన్నప్పుడు అనుకునేటోళ్ళం సీతమ్మ చీర ఆరేసుకుంది అని అనుకునేటోళ్ళం. ఇలా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, సూపర్ ఉంది చూడండి. వర్షం కొట్టింది, కొట్టి కొట్టి ఎలిసినాక ఇట్లా వచ్చింది చూడండి. సీతమ్మ చీర ఆరబెట్టుకున్నది అని అందము మేము. మీరేమంటారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా చెర్రి అయితే ఎగురుతున్నాడు బాంబులు వేసుకుంటా, పటక్ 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 అనుకుంటా బాంబులు వేస్తుండు, ఎగురుతుండు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అంటుండు. పట్టని బాంబులు ఎగిస్తుండు ఫ్రెండ్స్. చూడండి, సౌండ్ వినబడుతుందా? అగ్గో సౌండ్ చూడండి, బాంబులు ఎగిస్తుండు మా చెర్రి బాబు. చూడండి ఫ్రెండ్స్ ఎలా పటా పటక్ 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 అంటున్నాయి బాంబులు, సౌండ్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా ఏమంటారో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.